చిన్నమల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పోలీస్ కళా బృందం ఆధ్వర్యంలో బాల్య వివాహాలు, ప్రేమలు, మోసాలు, మాదక ద్రవ్యాలు, సైబర్ నేరాలు, రోడ్డు ప్రమాదాలు, సామాజిక అంశాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కామారెడ్డి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ రాజేష్ చంద్ర ఆదేశానుసారం కామారెడ్డి జిల్లా పోలీస్ కళా బృందంచే అవగాహన కార్యక్రమం జరిగిందని దేవునిపల్లి సబ్ ఇన్స్పెక్టర్ రంజిత్ తెలిపారు. రోడ్డు ప్రమాదాల నివారణ, drunk and drive, cell phone driving, మాదక ద్రవ్యాలు, గంజాయి, డ్రగ్స్ సేవించి యువత పెడదారి పడుతుందని, మహిళలు, చిన్నపిల్లలపై జరుగుతున్న హత్యలు, నేరాలు, బాల్య వివాహాలు మరియు చిన్నపిల్లలపై జరిగే లైంగిక నేరాలపై, మానవ అక్రమ రవాణాపై అవగాహన కల్పించారని తెలిపారు. పోలీస్ కళాబృందం ఇన్ఛార్జి హెడ్ కానిస్టేబుల్ రామంచ తిరుపతి, ప్రభాకర్, సాయిలు పాటలు మాటల ద్వారా విద్యార్థిని విద్యార్థులకు అర్థమయ్యే విధంగా వివరించి కార్యక్రమం విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెడ్ మాస్టర్ ప్రతాప్ రెడ్డి మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
ఎంటర్టైన్ చేయడంతో పాటు ఎడ్యుకేట్ కూడా చేస్తున్నారు బాగా. సో ఎందుకంటే పిల్లలు ఇది బేసిక్గా ఎవరైతే బాలలు ఉన్నారో మీరు రేపొద్దున పౌరులు అవుతారు, మీరే రేపొద్దున లీడ్ చేస్తారు ఇండియన్ కాబట్టి. సో మీ బేసిక్ ఫౌండేషన్ అనేది చాలా బాగుండాలి. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో ఒక విశిష్టత ఏంటంటే మీ అందరు కూడా three sixty degree degrees performance చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక ప్రైవేట్ స్కూల్స్కి పోతే అక్కడ గేమ్స్ ఉండవు, ఇంత ప్లే గ్రౌండ్ ఉండదు, ఇంత ఫ్యాకల్టీ.